గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. పంచమంలో శుక్రుడు, లాభంలో రాహువు. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. కృషిని బట్టి కార్యసిద్ధి లభిస్తుంది. కాబట్టి అవసరాలకు తగ్గట్టుగా సకాలంలో మీ కృషిని కొనసాగించండి. దేని యందు మనస్సు నిమగ్నము కాదు. నిరుత్సాహము, విసుగు ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి ఈ సమయంలో ఏకాగ్రతతో ఉత్సాహంగా పనిచేయాలి. అతి కష్టం మీద ధనయోగం అనుకూలంగా ఉంటుంది. కారణం నీచ శుక్రయోగం ఉన్నది. ఆర్థికపరమైన విషయాల్లో వివాదాలు తలెత్తకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. పనులకు ఆటంకాలు ఏర్పడే అవకాశం కనపడుతోంది. కాబట్టి ధైర్యంగా మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. ముందుగా తీసుకున్న నిర్ణయాలని అమలు చేయడం మంచిది. సంభాషణలో స్పష్టత అవసరం. ఇబ్బంది కలిగించేవారున్నారు కాబట్టి న్యాయబద్ధంగా సత్యాన్ని మాట్లాడండి. క్లుప్తంగా ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడటం మంచిది. వ్యాపారపరంగా సమస్యలు ఎదురుకాకుండా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించాలి.
గురుగారు, వృషభ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.